సూరారం కాలనీలో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి సౌజన్యంతో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మట్టి గణపతుల వితరణ. మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు గోగులపాటి కృష్ణమోహన్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి మేడ్చల్ శాఖ సౌజన్యంతో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సురారం కాలనీలో ఉచిత మట్టి గణపతులను భక్తులకు అందజేశారు. ఇప్పటికే చెరువులు, కుంటలు కాలుష్యంతో కలుషితమైపోతున్నాయని, వీటికి తోడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మరియు ఇతర కెమికల్స్ లో చేసిన గణపతులు పూజించి చెరువులో నిమజ్జనం చేయడం వల్ల జలం మరింత కలుషితమయ్యే ప్రమాదం నెలకొని ఉందని, దానికోసం తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి సౌజన్యంతో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మట్టి గణపతులు అందరికీ ఉచితంగా అందజేయడం జరిగింది. కార్యక్రమంలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ప్రధాన సలహాదారులు సర్వేపల్లి రమేష్ కుమార్, సంఘ సభ్యులు గడ్డం రుచిత, రాంబాబు, సుబ్రహ్మణ్యం స్వామి, హరి రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గణేష నవరాత్రుల సందర్భంగా సూరారం కాలనీలో తెలంగాణ కాలుష్య నివారణ మండలి మేడ్చల్ శాఖ వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి గణపతులను శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో అందరికీ కూడా ఉచితంగా వితరణ చేయడం జరిగింది. ఎందుకంటే మట్టి గణపతులతోటే మనం గణేష నవరాత్రులు జరుపుకోవాలి. ఈ జలాశయాలన్నీ కూడా కాలుష్యం కాకుండా చూడాలన్న ఉద్దేశంతో, పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో మట్టి గణపతులతో పూజ చేయాలనే ఉద్దేశంగా మన రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ ఆదేశాల మేరకు మన కాలుష్య నివారణ మండలి వారు అందరికీ కూడా ఉచితంగా మట్టి గణపతులు ఇస్తున్నారు. మరి వారి సమక్షంలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సూరారం కాలనీలో ఈరోజు ఈ మట్టి గణపతులను అందరికీ కూడా ఉచితంగా ఇస్తున్నాము. అందరూ కూడా దయచేసి మట్టి గణపతుల్ని పూజించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి, జలాశయాలను కాపాడండి. ఎందుకంటే కాలుష్యం చాలా రోజు రోజుకి ఎక్కువైపోతుంది. దానివల్ల మన భావితరాలకు చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి అందరూ మట్టి గణపతులతోటే పూజ జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.